ఈరోజు చాలా సంతోషం. అయితే ముఖ్యంగా ఈరోజు పెట్టినటువంటి ధర్నా కార్యక్రమం ఒకటి, 42% ఏదైతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్, దాంతోపాటు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు. అదేంటో ఆశ్చర్యం కానీ పోయి పోయి బీసీ డిక్లరేషన్ కామారెడ్డి జిల్లాలో పెట్టడం చాలా యాదృచ్ఛికమా, లేకుంటే మమ్మల్ని వ్యంగ్యంగా కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ పెట్టడం అనేది మనల్ని ఎక్కిరించినట్లుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీరు అందరూ బీసీ సోదరులు, కుటుంబ సభ్యులు గుర్తించాలి. 42% స్థానిక సంస్థల్లో ఎంత ఇంపార్టెంటో ఈరోజు అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి బడ్జెట్ సెషన్లో చట్టబద్ధత కల్పిస్తూ బీసీలకు 1,00,000 కోట్లు, ప్రతి సంవత్సరం 20,000 కోట్లు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి రాజ్యాంగం అడ్డం రాదు కదా, కోర్టులు అడ్డం రావు కదా, 9th schedule అడ్డం రాదు కదా. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకో చేయలేదు. అదేవిధంగా ఈరోజు వైన్ షాప్ నుంచి మైన్ షాప్ వరకు, ఉసుక నుంచి గ్రనైట్ వరకు తెలంగాణ రాష్ట్రంలో 1,00,000 కోట్ల వ్యాపారం అవుతుంది. ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? అయ్యా బీసీలు చాలా పేదోళ్ళు, ఈ 1,00,000 కోట్ల వ్యాపారంలో 42% బీసీలకు ఇస్తామని చెప్పారు. 42% బీసీలకు ఇస్తామన్నారు. మరి దాని కోర్టులు అడ్డు రావు, 9th schedule అడ్డు రాదు. ఎందుకో చేయలేదు, ఎందుకో చేయలేదు. బీసీల బతుకులు మారుతుండే కదా. ఈరోజు వైన్ షాప్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మద్యం వ్యాపారం 80,000 కోట్లు సంవత్సరానికి, 1,00,000 కోట్లు మా బాలరాజు గారికి బాగా తెలుసు, 1,00,000 కోట్లు. మరి 1,00,000 కోట్లలో 42% బీసీలకు ఇస్తే మా తలరాత మారుతుంది కదా, మరి దానికేం కోట్లు అడ్డం రాదు కదా, ఎందుకు చేయట్లేదు? అదేవిధంగా ఈరోజు బీసీలు అంటేనే కులవృత్తులు. 8 లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద బతుకుతున్నాయి. 8 లక్షల కుటుంబాలు కులవృత్తుల మీద బతుకుతున్నాయి. మరి 8 లక్షల కుటుంబాలకు కులవృత్తుల్ని కార్పొరేషన్ చేస్తామని మీరు వాగ్దానం చేశారు కదా, ఎన్నికలు ఎందుకు పెట్టలేదు?
సార్, పార్టీల మీద వద్దు. మీరు 9th schedule మద్దతా రెండే చెప్పండి.
మీరు అందుకొరకు మనం మాట్లాడినప్పుడు అన్ని మాట్లాడాలి కదా. బీసీలకు సంబంధించింది కేవలం కాదు కదా, ఒకటే కాదు కదా, అన్ని 42% అన్నిట్లో రావాలి. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, వ్యాపారంగా, కార్పొరేషన్లో ఇసుకలో రావాలి, వైన్స్లో రావాలి. అందుకొరకు వందల 100% మేమెంతో మాకంత అన్నిట్లో మేమంతో గట్టిగా ఒకసారి నినాదం చేయాలి. మేమెంతో, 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 మేమెంతో అన్నిట్లో
మీరెంతో మీకంత, మేమెంతో మాకంత.
రాజకీయ మాకంత, మీకెంతో, మీకెంత, మేమెంతో దాని కొరకు కట్టుబడి సమిష్టిగా పోరాటం చేద్దామని తెలియజేస్తూ, మీ సంఘీభావం తెలియజేస్తూ, ఈ యొక్క స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కొరకు ఖచ్చితంగా నా వంతు కృషి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.
9వ షెడ్యూల్లో మద్దతు ఇస్తారా లేదా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా అది ఓకే.
ఇప్పుడు 9వ షెడ్యూల్లో బీజేపీ మద్దతు ఇస్తే మరి ఖచ్చితంగా పార్లమెంట్ లో ఈ బిల్లు పెట్టాలి రాబోయే వర్షాకాల శీతాకాల సమావేశంలో అని చెప్తున్నాం.
ఇంకోటి మరి వారు అడిగింది కాబట్టి స్పెసిఫిక్ గా చెప్తాను. బీజేపీ ఇది వాగ్దానం చేయలే. ముస్లింలకు 10% రిజర్వేషన్ అందులో ఉంటే బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించదు. ఇది ఏ సభ కావచ్చు, ఏ సభ కావచ్చు, మీరు క్లారిటీ ఉండండి, మీరు క్లారిటీ ఉండండి. అందుకొరకు
ఇప్పుడు ఒక నిమిషం సార్, మేము ఒకటే చెప్తున్నాం ఇక్కడ, అందుకే మొదటి నుంచి మేము చెప్తున్నాం సార్. ఒక నిమిషం అందరు వినండి. ఇప్పుడు ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్. మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు ప్రామిస్ చేస్తేనే ఇస్తామని మీరు 10% EWS promise చేయలే, మీరు లోక్సభలో పెట్టి ప్రామిస్ పాస్ చేసుకున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అట్లాంటి మాటలు మాట్లాడదని మరీ మరీ చెప్తున్నాం. ఒకటి. రెండు, ఇందులో ముస్లిమ్స్ దాని మీద కూడా మేము 100% క్లారిటీ ఇస్తాం. మీరు ఒకటి ఇష్టం ఉన్నదా లేదా, రెండే రెండు నేను అందుకే చెప్పిన మీటింగ్ స్టార్టింగ్ అప్పుడు ఎవరు మిత్రులు ఎవరు శత్రువులు తెలుసుకుందామని. సో దయచేసి మీరు లేకపోతే మా పార్టీ చూసుకుంటారు వదిలేయండి.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి బూర నర్సయ్య గౌడ్ మీరు చెప్పింది చేయడానికి కాదు. మీరు చెప్పింది నేను 42%తో పాటు అన్ని కావాలి, అన్ని కావాలి, అన్ని కావాలి.
అంతే అంతే అది కావాలి. అంతేకాని ఒక అంశాన్ని పెట్టుకొని అన్ని అది కావాలి.
Sir. Okay sir, thank you, thank you, thank you, thank you sir.
మీరు కార్నర్ చేయటానికి 42% ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం.
Okay okay sir, thank you. Okay right, మీరు
అంతేగాని మీరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో మీరు ఏదైతే కాంట్రాక్టులో రిజర్వేషన్ వద్దు, వీటన్నిటికంటే బూర నర్సయ్య గౌడ్ ఒప్పుకోడు, బూర నర్సయ్య గౌడ్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు.
ఓకే ఓకే రైట్, మేము మాట్లాడతాము. Right sir, okay okay okay, mike right, thank you, thank you.
అది మీరు అన్ని అంశాలు అందుకొరకు అది కేవలం వందల 100%, వందల 100% లేలే. దయచేసి నేను ఇక్కడికి ఒక బీసీగా రావటం జరిగింది.
ఇప్పుడు రైట్ రైట్, జై బీసీ,
ఇక్కడ ఒక బీసీ బీసీల కొరకు పోరాటం చేస్తాను.
జై జై బీసీ.
అంతేకాని ఒక పార్టీకి కొమ్ము కాస్తూ నిదానం చేయాలంటే తప్పదు. అందుకొరకు దయచేసి
Okay right, thank you.
అందుకొరకు
Okay right అండి, thank you
నిజంగా బీసీలకు
sir. వద్దు, మన సభను కొద్దిగా ఆర్డర్లీ నడవని, ఆర్డర్లీ నడవని అండి సభ.
అందుకొరకు
Okay thank you.
బీసీల ఐక్యత, బీసీ.
అందరు కూర్చోండి బాబు, అందరు
ఒక్క నిమిషం. Hello sir,
Okay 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 okay.
ఆగండి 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 ఆగండి
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నరసయ్య గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. ఆగండి ఆగండి
దయచేసి అందరు కూర్చోండి, ఏం జరుగుతలే ఇక్కడ, అందరు కూర్చోండి, ప్రశాంతంగా ఉంది.
ఆగండి.
అప్పుడప్పుడు ఇట్లా ఉంటది సభ, మీరు కూర్చోండి,
దయచేసి ఈ ఉద్యమం మీద గౌరవం ఉంటే, ఈ పోరాటంలో పాల్గొనాలనుకుంటే ప్రశాంతంగా ఉండండి, మీకు సమాధానం లభిస్తుంది.
అందరు కూర్చోండి
ఒక్క 2 నిమిషాలు ఆగండి.
దయచేసి, అందరు కూర్చోండి, ఏం లేదు ఇక్కడ బాబు.
బూర
మీరు మీడియా మీద కూర్చోండి దయచేసి, మీడియా పీపుల్ దయచేసి, అక్కడ ఏం కనిపిస్తలేదు
నరసయ్య గౌడ్ మాజీ పార్లమెంటు సభ్యుడు. ఆగండి అన్న, ఆగండి అన్న, సమాధానం ఇస్తుంది కదా.
బాబు. డయాస్ మీద ఉన్న అందరు మౌనంగా ఉండండి.
ఇక్కడ సమాధానంతో బయటికి పోదాం, ఇక్కడ నుంచి సమాధానంతో బయటికి పోదాం. బూర నరసయ్య గౌడ్ మాజీ పార్లమెంటు సభ్యులు గారు ఫస్ట్ మన బంధువు, ఇది మర్చిపోవద్దు. రెండవ విషయం, వారు పార్లమెంటు సభ్యులు, రాజ్యాంగం గురించి, పార్లమెంటు విధానం గురించి, చట్టాల గురించి సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి. అలాంటి పార్లమెంటు సభ్యుడి ముందు బీసీల యొక్క తలరాత, విధిరాత, వాళ్ళ బ్రతుకు యొక్క విముక్తి పార్లమెంటులో 9th షెడ్యూల్లోనే ఆ చట్టాన్ని పెట్టి పరిష్కరించాల్సిన సంగతి కూడా ఆయనకు తెలుసు.
కానీ ఒక బీజేపీ పార్టీ ప్రతినిధిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఈ సమస్యకి పరిష్కారం 9th schedule అని తెలిసి కూడా ఇప్పటి వరకు బూర నర్సయ్య గౌడ్ గారి నోట్ల నుంచి 9th schedule కోసం యుద్ధం చేస్తానని చెప్పలేదు. ఆగండి, ఆగండి. ఎందుకు భయం? ధైర్యమే మనల్ని రాజుల్ని చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ధైర్యమే మనల్ని రాజుల్ని చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ఒకవేళ బీజేపీ పార్టీలో మీరు 9th schedule కోసం యుద్ధం చేసి నువ్వు 9th షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టిస్తే నిన్ను పార్లమెంటుకి మేము పంపించుకుంటాం, మేమే పంపించుకుంటాం పార్లమెంటుకి. ఎవరికి భయపడేది లేదు. 9th షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టి ఆ పరిష్కారం కోసం మీరు పోరాడతారా లేదా, ఈ వాక్యం మీరు చెప్పాల్సిందే.
ఈరోజు ఇది బీసీ కుటుంబ సభ్యుల
సమావేశం,
రాజకీయ పార్టీల సమావేశం కాదు. మీదేం చెప్పాను, 42% ఎంత ఇంపార్టెంటో స్థానిక సంస్థల్లో 9 షెడ్యూల్తో పాటు ఆర్థికంగా అనేక అంశాలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయటం అనేది కూడా ఇంపార్టెంట్. మీరు డైవర్షన్ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇక్కడ మీరు నేను చెప్పేది వినండి. ఈ రోజు ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 9 షెడ్యూల్ కాకుండా బీసీల తలరాతలు మార్చే అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాల్ని కూడా మన తలరాతను మారుస్తాయి.
వద్దు వద్దు, ఎవరద్దు వారు చెప్పేసి పంపిద్దాం. ఓకే రైట్, వద్దు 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 వద్దు.
నేనేం చెప్తున్నా, 9 షెడ్యూల్తో పాటు బీసీల
Right right sir, thank you. EWS గురించి మాట్లాడొద్దు, 9వ షెడ్యూల్ గురించి కూడా మీరు ఏమద్దు సార్, వద్దు, వద్దు. Right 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 ఇక్కడ వద్దు. Okay okay, right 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 right. దయచేసి దయచేసి అందరూ సైలెంట్ గా
ఈరోజు నేనేం చెప్తున్నా, 42% తో పాటు ఈ రోజు
సరే, వారి అభిప్రాయం వారు చెప్పుకునే వారికి స్వేచ్ఛ ఉంటుంది. దయచేసి.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. అందుకొరకు బీసీల తలరాత మాట్లాడితే అన్ని అంశాల గురించి కూడా మా పోరాటం చేయాలని నా యొక్క ఇక ఇది కాంగ్రెస్ మీటింగ్ అని అనుకుంటే నేను రాకనే పోతుంది. మీరు Congress
Okay okay, right, thank you. బాబు, ఇది ఎవరి న్యూట్రల్ సంస్థ, న్యూట్రల్ మీటింగ్. సరే, వారి అభిప్రాయం వారు చెప్పిండ్రు. హలో, దయచేసి అందరూ శాంతిగా ఉండండి బాబు.
ఆగండి. బూర నర్సయ్య గౌడ్ గారిని ఆగండి sir.
Okay okay, right.
Boora Narsaiah Goud గారు 9th schedule మీద
Okay, right. మన శాంతి ఉండాలి. శాంతి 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 శాంతి.
ప్రకటన చేయలేదు. బూర నర్సయ్య గౌడ్ గారు పార్లమెంటు సభ్యుడై ఉండి 9th schedule మీద ప్రకటన చేయలేదు, చేయలేదు.
ఏ బాబు శాంతి. చేయలే చేయలే.
బూర నర్సయ్య గౌడ్ గారు 9th schedule మీద ప్రకటన చేయలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
దయచేసి
ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారే
దయచేసి అవన్నీ ఎవరు మనం మాట్లాడతారు ఇప్పుడు. మన ఏం లేదు, ఇప్పుడు ఎవరి అభిప్రాయం వారు చెప్పుకుంటారు. ఇది ప్రజాస్వామ్యం. మనం అర్థం చేసుకోవాలి అంతే. ఎవరి అభిప్రాయం వాళ్ళు చేసుకుంటారు. మీరు దయచేసి వినండి, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకుంటారు. మనం మౌనంగా ఉందాం. వద్దు సార్, మైకి నాతో ఇంకా గొడవద్దు. మీరు దయచేసి కూర్చునండి, లేదంటే మీరు వెళ్ళండి.
మీరు ఆ మాట ప్రకటించకపోతే, మీరు ఆ మాట ప్రకటించకపోతే ఆటోమేటిక్ గా BC సమాజం నుంచి మీరే బహిష్కరణకు గురైపోతారు.
ఓకే, right right right, okay sir, కొద్దిగా సరే.
మీరే బహిష్కరణకు గురైపోతారు. మీరే బహిష్కరణకు గురైపోతారు.
Okay right,
మీరే బహిష్కరణకు గురవుతారు అంటున్నా.
okay, right.
మీరు 9th షెడ్యూల్ని ప్రకటించకపోతే మీరే బహిష్కరణకు గురవుతారు.
Hello, right right right, thank you, thank you. Right right, okay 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 sir, మీరు కూర్చోండి సార్. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. దయచేసి అందరు కూర్చోండి. బీసీల సభ ఇది, ప్రశాంతంగా జరగాలన్నా.